హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు, మేము బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది కృష్ణ అంటే అమరావతి, ఇక్కడ సాయిబాబా టెంపుల్. ఇది అమరావతికి వచ్చినాం. అక్కడేం వీడియో ఫుల్గా తీయలేదు నేను. ఇది సాయిబాబా టెంపుల్, ఇక్కడ సాయిబాబా వెళ్తున్నాడు. ఇదిగో చూడండి, ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం కట్టించారు ఇక్కడేనో. ఆ పక్కనే శివలింగం, ఆడికి తీసుకోపోతా రండి.
పైకి పోయి రౌండ్
చూడండి ఫ్రెండ్స్, నాయన పైన శివయ్యకి బాగా ఉన్నాడు.
బుద్ధుడు బొమ్మ.
దయచేసి ఈ వీడియో కొట్టేయకుండా చూడండి ఫుల్గా. ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఇక్కడ ఎరిసాడు. నాయన ముందు మళ్ళీ శివలింగం, శివలింగం చూడండి బాగా. ఇక్కడ పరమేశ్వరుడు అన్నమాట. ఎందుకంటే ఆయన భుజాల మీద లింగేశ్వరుని కూడా మోసాడు ఆంజనేయ, మీకు తెలిసే ఉంటుంది. అమరావతికి వచ్చాము మేము, ఆడ దర్శనం చేసుకొని ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా అన్నదానం కూడా చేస్తారంట, కానీ మాకు టైం లేదు. ఇదిగో చూడండి, నాన్న ఆంజనేయ స్వామి శ్రీరామ భక్తుడు అనమాట. ఇక్కడ వెలిసారు. ఇక్కడ కొన్ని కృష్ణా నది ఒకసారి చూద్దామా, రండి పదం. చూడండి ఎంత పెద్ద గది నాయింది. దీన్ని తీసుకొని ఎవరినైనా ఒక్కటంటే అసలు పటాన్ని పడిపోతారు, అంత రాక్షసులైనా. చాలా పెద్ద గది అనమాట. నాయన తగ్గట్టు చేశారు ఆంజనేయ. ఇది కృష్ణా నది, అంటే విజయవాడ నుంచి పలాయంతో వచ్చిన కృష్ణా నది. మా ఆయన చెప్తాడు కొన్ని మాటలు, చెప్పు.
అదిగో బుద్ధుడు బొమ్మ ఇప్పుడు ఆడకు కూడా పోతాం.
అది అక్కడ బుద్ధుడి బొమ్మ ఉంది ఫ్రెండ్స్, అక్కడ కూడా పోయి తీస్తాం వీడియో. అక్కడ ఎంత పెద్ద బుద్ధుడి బొమ్మ చూడు. ఇది అమరావతి అంటే
నది అంత
ఇదంతా. చెప్పు, ఏం చెప్పలేవు మాటలా చెప్పు.
ఏం చెప్తా, నా మాటలు బాగుండాలి కానీ
నీ మాటలకి మా ఆయన మాటలు బాగున్నాట. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి నది. ఇప్పుడు ఇదే నది, అది అమరావతి శివాలయం కాడికి ఉంది అనమాట.
శివాలయం అడిగైంది అది అక్కడ.
చాలా దూరం, ఎక్కడ పుట్టిందో ఎక్కడ ఎక్కడ సముద్రంలో వెళ్ళద్ది. అది బుద్ధుడి బొమ్మ. ఇప్పుడు ఆడికి కూడా బాతం తీస్తాం. ఇక్కడ రాళ్ళవారి స్వామి టెంపుల్ ఉంది, రాళ్ళవారి స్వామి టెంపుల్ కూడా తీస్తాం. ఇది ఇక్కడే అదే టెంపుల్ అనమాట. ఇక్కడ
అమరావతి గుంటూరు జిల్లా
అమరావతి గుంటూరు జిల్లా ఇది. ఎక్కడ చూడండి మునగాల బాతే ఇప్పుడైతే భలే బారుతుంది కోనేరు.
చూడాల్సినది.
మీరు వచ్చి మునగాలనుకున్నా మునగొచ్చు. అన్ని నదులు నీళ్ళు కలిసి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు. చూడండి ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం. ఇప్పుడు కాదండి గుళ్ళు, ఎప్పుడే పోరాతకారమైన గుళ్ళు అనమాట.
సరేపా.
సరే ఫ్రెండ్స్, ఇది నేను ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కోనేరు, అదే కృష్ణా నది అనమాట. పొలం వచ్చి పారుతా ఉంది, ఎంత పెద్దదో కదా. ఆ చెట్లు అన్ని, సాయిబాబా టెంపుల్ పర్వాలే, ఆడ అన్నదానం కూడా చేస్తారు. ఇక్కడికి వచ్చి అమరావతి శివాలయంకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడికి రండి సాయిబాబా టెంపుల్కి. మా అక్క ఆమె ఎక్కడన్నా చూస్తే గుర్తుపెట్టండి. ఇప్పుడు చాలా మంది నా సాయ చూస్తారు కానీ అడగలేకుంటారు.
ఆపేసి.
ఒంటి ఆంజనేయ స్వామికి అదాలం పెట్టారు, ఒంటి అనమాట. ఆంజనేయ స్వామి ఒంటి అదాలం పెట్టారు. ఇది ఆంజనేయ స్వామి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. సరే సాయి, సరే ఫ్రెండ్స్, బాయ్.